ఓం సత్యధర్మస్వరూపాయ పాపపంక నివారిణే అహింసాధర్మవక్త్రాయ ప్రేమదేవాయ తే నమః. Brahmachari మహర్షి సద్గురు శ్రీ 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 premanandaswami తపోవనము ఆశ్రమము సంస్థాపకులు, sanatanadharmasamajamu వ్యవస్థాపకులు brahmachari మహర్షి సద్గురు శ్రీ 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 ప్రేమానంద స్వాముల వారి గురుపాద పద్మములకు సాష్టాంగ నమస్కారములు. చైత్ర పురాణము మూడవ అధ్యాయము, రాజమాండవ్య సమాగమము. చైత్రమాసం గొప్పదనాన్ని వింటున్న మహర్షులు సూత మహర్షిని, అయితే ఈ మాసంలో దేనిని దానం చెయ్యాలి, ఏ దానం చేస్తే ఏ ఫలితం వస్తుంది, ఎవరిని ఉద్దేశించి వ్రతం చెయ్యాలి, ఏ తీర్థంలో స్నానం చెయ్యడం వలన చైత్ర స్నాన మహాఫలం లభిస్తుంది, అసలు ఇదివరకు ఈ చైత్ర స్నానం చేసి అంతటి ఫలాన్ని పొందినవారు ఎవరైనా ఉన్నారా, ఆ స్నానం చేసే విధానం ఏమిటి, దానిని ఎప్పుడు మొదలు పెట్టాలి, ఈ వివరాలన్నీ చెప్పమని ప్రార్థించారు. అప్పుడు సూత మహర్షి మునులతో ఈ విధంగా చెప్పడం మొదలుపెట్టారు. సౌరాష్ట్ర దేశానికి ఒక రాజు ఉండేవాడు. అతడు పరమధార్మికుడు, సమస్త శాస్త్రములు తెలిసినవాడు, అన్నింట జయాన్నే పొందేవాడు, పుణ్యము కీర్తి సంపాదించుకున్నాడు అనేవాళ్ళు అతనిని అందరూ. అతని భార్య చంద్రావతి. ఆమె పరమ పతివ్రత. తన పతివ్రతాధర్మంతో భర్తని నిరంతరం సంతోషపరుస్తూ తృప్తిపరుస్తూ ఉండేది ఆ చంద్రావతి. అన్నీ ఉన్నా సంతానం లేదని చింతలో మునిగేవాడు ఆ రాజు. ఒకసారి ఆ రాజు భార్యతో కలిసి సైన్యాన్ని కూడా తీసుకుని అందమైన అనేక రకాల చెట్లతోనూ అనేక రకాల పక్షులతోనూ కూడిన అరణ్యాలకి విహారానికి వెళ్ళాడు. భార్యతో కలిసి పల్లకి ఎక్కి ఉత్తమమైన ఆ వనశోభను చూస్తున్నాడు. ఆ వనంలో మామిడి, మద్ది, వేప, నేరేడు, జువ్వి, ఉసిరి, చీకటి, తాటి, ప్రబ్బలి చెట్లతోనూ అనేక తీగలు, పొదలు, గుల్మాలు మొదలైన పుష్పజాతి చెట్లతోనూ, బూరుగ, మాదీఫల మొదలైన వృక్షాలతోనూ, పనస, కదలి మొదలైన పండ్ల చెట్లతోనూ, గన్నేరు, పారిజాత, ఖర్జూరాల వృక్షాలతోనూ, జాజిపత్రి, లవంగాది అనేక రకాల చెట్లతోనూ విరాజిల్లుతోంది. గోరువంకలు, కొంగలు, వాసనను మోసుకుపోయే కారండవాలు, చిలుకలు, పాలపక్షులు మొదలైన అనేక పక్షుల కిలకిలా రావాలతో రావాతోనూ కిలకిలా రావాలతోనూ అనేక వందల నదులతో ఆక్రమింపబడిన పర్వత శిఖరాలతోనూ విరాజిల్లుతున్న ఆ అరణ్య శోభను రాజు తిలకిస్తున్నాడు. అట్లా ప్రకృతి సౌందర్యాన్ని ఆస్వాదిస్తూ ఉత్సాహంగా ముందుకు సాగిపోతున్న రాజు నెమ్మ నెమ్మది నెమ్మదిగా వింధ్యపర్వత శిఖరానికి వెళ్ళాడు. అక్కడ మిక్కిలి అందమైన, శ్రేష్టమైన, దివ్యమైన పద్మాలతో కూడిన ఒక సరస్సుని, సముద్రుని ప్రతిమని కూడా చూశాడు పుణ్యకీర్తి అనే రాజు. అక్కడ ఉన్న పక్షుల కిలకిల రావాలను వింటూ అక్కడి ప్రకృతి శోభను పరికిస్తూ ఆ వింధ్యపర్వత శిఖరం మీద స్ఫటికములతో తయారు చేయబడిన ఒక ప్రదేశాన్ని తనకు నివాసంగా చేసుకున్నాడు. చాలా కాలం భార్యతో కలిసి అక్కడే తిరుగుతూ కాలం గడుపుతున్నాడు రాజు. ఇంతలో ఒకనాటి మధ్యాహ్న సమయాన ఆ సరోవరానికి వేల మంది మునులను వెంటబెట్టుకుని మాండవ్యముని వచ్చాడు. పుణ్యకీర్తి ఆ మునిని చూసి లేచి నిలబడ్డాడు. ఋషులతో కూడిన మహర్షికి భార్యాసమేతుడై పాదాభివందనం చేశాడు. మామిడి, నేరేడు, వెలగ మొదలైన పండ్లను సమర్పించాడు. పదహారు ఉపచారములతో రాజు ఆ మునులందరినీ పూజించాడు. విసనకర్రతో విసురుతూ విశ్రాంతి తీసుకున్న మునీశ్వరులను రాజు వినయంతో నమస్కరిస్తూ ఈ విధంగా అడిగాడు. ఓ మునిశ్రేష్ఠులారా, మీరు ఎక్కడి నుండి ఇక్కడికి వచ్చారు? ఇకపై ఇక్కడ నుండి ఎక్కడికి వెళ్ళబోతున్నారు అని రాజు ప్రశ్నించాడు మహర్షులను. వినయవంతుడైన ఆ మహారాజును చూసి మహర్షి ఆనందంతో రాజు అడిగిన ప్రశ్నను, అతడి మాటలను ఎంతగానో మెచ్చుకున్నాడు. మూడవ అధ్యాయము పరిసమాప్తము. ఓ ఓం సహనా భవతు సహనో భునక్తు సహ వీర్యంకరవావహే తేజస్వినావధీతమస్తు మా విద్విషావహే. ఓం శాంతి శాంతి శాంతి.